సెట్ చేయరే బాబు.
ఓం నమ శివాయ ఓ బోడా ఓం నమ శివాయ అన్నావు.
కొంచెం బ్యాక్ పోరా అన్న. రాజు గారు.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
బుచ్చానా టేపి సందు రెండు ఎక్కువ.
నేను అది చూడకు బాబాయ్, మనకి ఇదే కరెక్ట్. ఇక నువ్వు పిల్లలు చూడకు ఇక.
ఆహా, దాంతో సంబంధం లేదు.
ఆ, నువ్వు అన్నది కరెక్టే.
ఇక తిప్పుకోకుండా అలాగా. ఇప్పుడు ఏమకు రావు ఇక నవదాలు నాదేయి బంగారు. ఆ, అంతే, కొబ్బరికాయ ఇప్పుడు కొట్టకూడదు.
ఇయ్యి.
వాళ్ళకేనా?
కావాలంటారు కదా ఇయ్యా.
కొ- వా- కొబ్బరికాయ అన్నది.
కొబ్బరికాయ, గుమ్మడికాయ.
కొబ్బరికాయ అడిగారు. ఏ ఇచ్చినాక.
చూపించొస్తా. ఓం గేట్ అవతల ఈశాన్యమూల గేట్ ఉందా?
వాళ్ళందరూ పిలు, మన సగర్లు ముఖ్యులను పిలు, పిలిచి కొబ్బరికాయలు.
ఓం క్షేత్రస్య జయామసి రామశంభోషయిత్వా
వాళ్ళకేనా?
ఐశ్వర్యకర్త, క్షేమకర్త, ఆరోగ్యకర్త అనేన పరిధానేన అర్చక వాచక పరివారకారేణ.
ఇది అన్న వాళ్ళకు వాళ్ళకు ఆపు, వాళ్ళు కొడతారు. వీళ్ళకి చిన్నోళ్ళకు పెద్దోళ్ళకు.
జై భగీరథ, జై భగీరథ, జై భగీరథ.
అన్న ఇది అండి. కళ్ళకు కళ్ళకి ఇది అండి. మైదం మైదం తీసేయండి.
ఇంకొకసారి ఇది మన బాబు దర్భతో ఇట్లా టచ్ చేసి తీయండి, చేయితో కాకుండా మొదలు దాంతో తీసినట్టు టచ్ చేసినాక చేయితో తీయండి, రాదు చేయితో తీస్తేనే వస్తుంది.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. ఇక్కడ ఉండగా ఎర్రగుడ్డ ఒకటి, అదే కాటన్ గుడ్డ ఉండే కదా ఒకటి.
తీసుకులేదు అయ్యగారు. కొద్దిగా ఆగాలి, గాడికి ఎందుకు వేయరు ఇప్పుడు? కొద్దిగా ఆగాలే.
ఏంటి
మేము ఆ కలిసి ఆ కలిసి కలిసిన నీళ్ళు దాని మీద పోయాలి. పోసినాక
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఎందుకు అందులో పడుతుందా?
మళ్ళీ కిందికి వస్తుంది. చేలకు కింద చేలకి.
జై భగీరథ, జై భగీరథ,
సార్ కొంచెం ముడేయండి వెనక గుంజుకొని. వెనక గుంజి ముడే.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
నిన్న వాము నిలబడవలసిన మీ సంఘం అధ్యక్షులు ఎవరు?
జై భగీరథ, జై శ్రీరామ్.
కొంచెం వెనకాల జరిగే అన్న.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై సగర, జై సగర, జై సగర, జై ఉప్పర, జై ఉప్పర, జై భగీరథ.
శివాలయం ఏదైతే సర్వేశ్వరుని యొక్క పునఃప్రతిష్టాపన సందర్భంగా భగీరథ మహర్షి యొక్క విగ్రహావిష్కరణ కూడా చేయడం మీ గ్రామం ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. సంతోషం, ఈ ఆవిష్కరణ కార్యక్రమంలో నన్ను భాగస్వాములు చేసినందుకు ఇక్కడ ఈ జిల్లా సగర సంఘం, ఈ గ్రామ సగర సంఘం అండ్ బంధువులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, దేవాలయాలు, విద్యాలయాలు ఈ సమాజానికి సన్మార్గాన్ని చూపించేటువంటి సందర్భాలు. ఏ మనిషి అయినా దుర్గుణాలను వదిలేసి సన్మార్గంలో నడిచేందుకు ఈ దేవాలయాలు, విద్యాలయాలు దోహదపడతాయి. అట్లానే మహనీయుల యొక్క విగ్రహాలు కూడా, మహనీయుల యొక్క విగ్రహాలు మనం అనేకం చూస్తూ ఉంటాం. ఈరోజు ఈ దేశం కోసం, ఈ రాష్ట్రం కోసం అమరులైనటువంటి అనేక మంది మహనీయుల యొక్క విగ్రహాలు పెట్టుకొని వారి యొక్క ప్రతిమలను చూసుకుంటూ వారిని స్ఫూర్తిగా తీసుకుంటూ ఉంటాం. అట్లనే కృతాయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, ఇప్పుడు నడుస్తున్న కలియుగంలో ఈ నాలుగు యుగాల్లో కూడా మానవాళి ఏదైతే ఉందో మనిషి యొక్క జీవన ప్రమాణాలు మారుతూ ఉన్నాయో యుగాలంతరం, అందులో ఒక్కొక్క యుగంలో ఒక యుగంలో ఒక పురుషుడు, ఒక యుగ పురుషులుగా మనం చూస్తూ ఉంటాం చరిత్రకారులను. అట్లా భగీరథుని యొక్క చరిత్ర కూడా చాలా గొప్పగా ఉంది. భూమండలం మొత్తంలో కూడా భూమండలం మొత్తంలో కూడా ఒంటి కాలుపై తపస్సు చేసి దివి నుంచి భూమికి గంగమ్మ తల్లిని మనం తీసుకునేటువంటి ప్రతి జీవకోటికి ప్రాణాధారమైనటువంటి జలము, నీరు ఈరోజు తీసుకొచ్చినటువంటి చరిత్ర ఒకే ఒక వ్యక్తి, ఆయన మహారాజు మహర్షి శ్రీ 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 భగీరథ మహర్షి. ఆయనను ఈ యొక్క గ్రామంలో మరి ఆయన ప్రతిమ పెట్టుకోవడము, ఆయనను కొలుసుకోవడం అనేది మనము మహా భాగ్యంగా భావించాలి. ఈరోజు శివపరమాత్మని పునఃప్రతిష్టాపన చేసుకున్నారు. ఆ పక్కన శ్రీరామచంద్రుడు మరి యుగ పురుషుడు, ఆయనను ఒక ఆరాధ్య దైవంగా చూసుకున్నాం. ఈ పక్కన ఇంకో దేవాలయం, అటు హనుమాన్, ఇవన్నిటితో పాటు భగీరథుని పెట్టుకోవడం అనేది చాలా మంచి పరిణామం. మీ గ్రామంలో ఈ పక్కనే చెరువు ఉంది. ఈ చెరువుకు ఒక నిదర్శనంగా ఈ భగీరథుని యొక్క ప్రతిమ అనేది ఈ ఊర్లో ఒక గొప్ప చరిత్ర ఈరోజు ఆవిష్కృతమైంది. వీటన్నిటికీ ఈ భగీరథుని యొక్క ప్రతిష్టకు సంకల్పించినటువంటి వ్యక్తులు దాన్ని పూర్తిగా ఇక్కడి వరకు తీసుకొచ్చి ప్రతిష్టాపన కార్యక్రమం చేసిన చివరి ప్రయత్నం చేసినటువంటి వ్యక్తులందరికీ కూడా ఎప్పుడు కూడా చరిత్రలో మీరందరూ కూడా నిలిచిపోతారు. ఇది నాలుగు కాలాల పాటు నాలుగు తరాలకు మనం ఇచ్చేటువంటి మంచి సందేశం. ఈ దేవాలయాల్లో వచ్చేటువంటి మొక్కి వారు భక్తి మార్గంలో ఏ విధంగా అయితే మనుషులు మారుతూ ఉంటారో కాలానుగుణంగా అట్లనే ఈ యొక్క భగీరథుని యొక్క చరిత్రను కూడా తెలుసుకుంటూ ఉంటారు. ఆయన ఒంటికాలుపై తపస్సు చేయడం ఏంది, వేల సంవత్సరాలు ఆ తపస్సు ద్వారా గంగమ్మ తల్లిని భూమికి తీసుకురావడం ఏంది, ఆ యొక్క గంగమ్మ తల్లి మనకు జీవ సర్వజీవులకు ప్రాణాధారం కావడము, మరి అంత గొప్ప చరిత్రకారులు మహర్షి ఆయన ఒకప్పుడు రాజు, అట్లాంటి వ్యక్తి యొక్క చరిత్రను తరతరాలుగా మీ గ్రామంలో మన పిల్లల పిల్లలకు నెక్స్ట్ నాలుగు తరాలకు ఆయన యొక్క గొప్పతనాన్ని ఇక్కడ పెట్టి వ్యక్తీకరించేటువంటి కార్యక్రమం మంచి పుణ్యకార్యం చేసినందుకు ఉప్పరగూడెం ఈ గ్రామ ప్రజలకు, గ్రామంలో ఉన్నటువంటి ప్రత్యేకంగా నా సగర ఆత్మీయ బంధువులందరికీ కూడా, ఇతర అన్ని కులాలు అన్ని మతాలు ఎవరైతే మన ఆత్మీయ మానవులందరికీ కూడా, ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినందుకు మీకు అందరికీ మళ్ళొకసారి ధన్యవాదాలు.